హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ని అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మల్టీ కలర్ సారీస్ అండి. మన సొంత మగ్గాల మీద నేర్పించి సేల్ చేస్తామన్నమాట. మీరు ఓన్లీ ఒక సారీ అయినా కూడా హోల్సేల్లోనే ఇస్తాము. అండ్ కలెక్షన్ అనేది ఎవ్వరూ మిస్ అవ్వద్దు. వీడియోని చివరి వరకు చూడండి వీడియోని. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ నేను కట్టుకున్న శారీ కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసరికి మంచి కలర్ అండి. కొన్ని కొన్ని కలర్స్ అయితే నాకు తెలియదు అంతగా. శారీ మొత్తము మల్టీ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఒక నిమిషం, చాలా బాగుంటుందండి శారీ అనేది. మనకి పైన వచ్చేసరికి ఈ బోర్డర్ వస్తుంది అండ్ టెంపుల్ డిజైన్ వస్తుంది చూడండి. ఈ విధంగా బోర్డరు సిల్వర్ జరీ అయితే వస్తుంది అనమాట. మనకి కింద వచ్చేసరికి ఇలా వస్తుంది, డబల్ బోర్డర్ వస్తుంది అనమాట ఈ విధంగా. శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు చూడండి, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది పళ్ళు అనేది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ మొత్తం మల్టీ కలర్ వస్తుందండి చూడండి, ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కింద కూడా చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ సింపుల్లీ సూపర్ అండి, చాలా బాగుంటుంది. కచ్చి నేత, మిస్సింగ్ నేత అంటారండి. ఇదిగోండి ఈ విధంగా. అంటే ఇప్పుడు కోట శారీస్ ఎలా ఉంటాయి అవి అనమాట, అలా ఉంటుంది అనమాట.
ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకి ఎమర్జెన్సీ ఎయిర్పోర్ట్ డ్యూటీ పడింది.
శారీ అనేది మిస్సింగ్ నేత అని అంటాం అనమాట.
మూడు స్టార్ట్ అయిపోయింది కాబట్టి పొద్దున్నే రెడీ అయ్యి డ్యూటీకి వెళ్తాను.
కచ్చిలు పెట్టి నేసుకుంటూ వెళ్ళిపోవాలి
నా దరిద్రం ఏంటో తెలియదు కానీ ఎమర్జెన్సీ డ్యూటీలు పడినప్పుడే బండిలో పెట్రోల్ ఉండదు, టైర్లో గాలి ఉండదు. వేరే వాడి పార్కింగ్ లో చేశారని చెప్పేసి గాలి పీకేసి గాలి పెట్టుకోవడానికి ఇలా పెట్రోల్ స్టేషన్ లో చిన్న మిషన్ ఉంటుంది.
శారీ మొత్తము. అండ్ ఇలా మల్టీ కలర్ శారీ అనమాట. అన్ని కలర్స్ ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి ఇందులో.
ఆ కారు టైర్కి నేను థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే పడతాను అనమాట. ఇలా టైర్లో గాలి పోసుకోవడం పెట్రోల్ బంకుల్లోనే మెయిన్.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి పర్పుల్ కలర్ వచ్చింది, ఇదిగోండి బ్లూ పర్పుల్ బ్లూ.
అలా టైం డ్యూటీ ఉందని చెప్పేసి ముందే చెప్పరు, అప్పటికప్పుడు సడన్ గా పిలుస్తారు. ఇలా టైర్లో గాలి లేదు, పెట్రోల్ లేదని చెప్పి ముందే చూసుకునే తెలియదు అని చెప్పి తిడతారు.
అండ్ ఇది కూడా కల్నేత అనమాట. చాలా బాగుంది చూడండి,
నా కారు పార్కింగ్ లో ఉండటం వల్ల నా కారు పార్కింగ్ అయితే లేదు. వేరే వాళ్ళ పార్కింగ్ లో కారు పెట్టామంటే మొహమాటం లేకుండా గాలి పీకేస్తారు, లేకపోతే కారు మొత్తం గీతలు గీస్తారు. అని చెప్పేసి నాలుగు టైర్లు గాలి పట్టుకున్నాను.
చూడండి ఎంత బాగుందో సారీ, చాలా బాగుంటుందండి.
టైం వచ్చేసి మూడు నలభై ఐదు అయిపోతుంది. పెట్రోల్ పెట్టించా నాలుగున్నర దినాలకి.
ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఇక్కడ కూడా నా దరిద్రం ఏంటో, మా సార్ ఇచ్చిన కార్డులో డబ్బులు లేని డిక్లైన్ వచ్చింది. నా దగ్గర ఉన్న డబ్బులు పే చేసి మా సార్ బిల్లు పెట్టాను.
అన్నీ కూడా మంచి కలర్స్ అండి.
పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత చూసుకొని నాకు మెసేజ్ పెట్టాడు, తీసుకో డబ్బులు అని చెప్పేసి.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అనమాట.
రోజు నాలుగున్నర దినాలు రాదు కాబట్టి ఐదు దినాలు లెక్క ఖాళీ చేసుకున్నాను.
బ్లౌజ్ చూసారు కదా,
ఏంటి దరిద్రం అని ఫీల్ అయ్యాను కానీ నువ్వు దినాలు లాభం. ఈరోజు ఈ గల్ఫ్ లో పనిచేస్తున్న డ్రైవర్ బండిలో పెట్రోల్ ఉందా లేదా, టైర్ లో గాలి ఉందా లేదా చెక్ చేసుకుని డ్యూటీకి వెళ్ళాలి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది.
ప్రాబ్లం వస్తే బండ బుద్ధులు తిడతారు. అందుకే చెప్తున్నా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఎవరు మిస్ అవద్దండి, మంచి కలెక్షన్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్, పవర్లూమ్ అనేది ఏమి ఉండదు మన దగ్గర, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అనమాట. చూడండి ఎంత బాగుందో సారీ. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే నాకు ఈజీగా ఉంటుంది, ఓకేనా? సో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ కలర్ అండి ఇది వచ్చేసరికి షైనింగ్ కూడా చాలా బాగుందండి. సారీ షైనింగ్ అనేది కూడా సూపర్గా ఉందన్నమాట. So first colour, next colour green పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ ఇప్పుడు నా బ్లౌజ్ చూడండి, గ్రీన్ ఇలా వస్తుంది అనమాట. వాయిస్ అండి గట్టిగా చెప్పలేకపోతున్నాను, చెప్పాలనే ట్రై చేస్తున్నాను కానీ గట్టిగా చెప్పలేకపోతున్నాను. సో ఇదిగోండి, సేమ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. సేమ్ పళ్ళు కూడా అలాగే ఉంటుంది అనమాట, నేత ఇలానే ఉంటుంది. సో ఇది కూడా చూడండి, అన్ని మల్టీ కలర్స్ వస్తాయి, అన్ని మల్టీ కలర్ సారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ పింక్ రెడ్ కాంబినేషన్లో, గ్రీన్ కాంబినేషన్లో ఇది ఒక కలర్ అనమాట. సో చూడండి, బోర్డర్ కింద వచ్చేసరికి డబల్ బోర్డర్ ఉంటుంది అనమాట ఈ విధంగా. కామెంట్లో తెలపండి నా వాయిస్ సరిగ్గా వినిపిస్తుందా, మీ అందరికీ కూడా అర్థమవుతుందా? చెప్పకపోతే అర్థం కాకపోతే చెప్పండి కామెంట్లో, నేను కొంచెం మార్చుకుంటాను మైక్ అనేది కూడా. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అండ్ బోర్డర్ చూడండి, పెద్దవాళ్ళు అయితే ఇలా వేసుకోవచ్చు. అండ్ చిన్న వాళ్ళకైతే చిన్న వాళ్ళకి కూడా బాగుంటుంది, చిన్న బోర్డర్ పెట్టుకొని కట్టుకోవచ్చు, బాగుంటుంది అనమాట. కాన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ అనేది. గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు గ్రీన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం మల్టీ కలర్ ఉంటుంది అనమాట.
ఈ వ్యక్తికి దేవుడి పేరుతో ఫేస్బుక్ లో రిక్వెస్ట్ వస్తుంది.
చాలా బాగుంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట.
దాన్ని చూసి తను నమ్ముతాడు ఎవరో ప్రాంక్ చేస్తున్నారు అని. కాసేపు అయిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ వస్తుంది, చూసి డిలీట్ చేస్తాడు.
ఎవరైనా కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ.
మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు కూడా రిక్వెస్ట్ వస్తుంది. ఇంకా ఒకసారి పైన చూసినప్పుడు ఆ ప్రొఫైల్ ఫోటోలో ఉన్న విధంగా మేఘం ఒకటి మ్యాచ్ అవుతుంది.
సా శారీ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
దాన్ని చూసి సరే అని యాక్సెప్ట్ చేస్తాడు.
సో ఇదన్నమాట శారీ, ఎంత బాగుంది చూడండి.
కొద్దిసేపటి తర్వాత ఒక వ్యక్తి అతన్ని ఢీ కొడతాడు. ఇంకా సారీ చెప్పి అతను వెళ్ళిపోతాడు. అదే టైంలో ఆ వ్యక్తి ఫోన్ కి మెసేజ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి ఈ విధంగా చూడండి,
చూస్తే దేవుడు ఆ వ్యక్తిని సజెషన్ చేస్తాడు. చూస్తే ఇద్దరు సేమ్. దేవుడు ఎందుకు ఇతనితో ఫ్రెండ్షిప్ చేయమంటున్నాడు అని అయోమయంలో పడతాడు. చూస్తే ఆ వ్యక్తిని తన గర్ల్ ఫ్రెండ్ తో బ్రేకప్ అవుతుంది.
ఈ విధంగా ఉంది.
బాధతో వెళ్ళిపోతాడు. ఇంకా ఇతను తన వెనుకలే ఫాలో అవుతాడు.
సో తీసుకోపోయిన కామ్ కలర్స్ ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్లో, నో ప్రాబ్లం తీసుకోపోయినా.
అతని పేరు పెట్టి పిలుస్తాడు. చూస్తాడు కానీ ఏమీ మాట్లాడడు. తన బాధలో తను ఉంటాడు. అదే టైంలో ట్రైన్ చాలా స్పీడ్ గా వస్తుంది. దానికి అడ్డుగా వెళ్తాడు. అప్పుడు ఆ వ్యక్తి చూసి ఇతన్ని కాపాడతాడు. దీన్ని బట్టి నీకేం అర్థమైంది?
ఒక నిమిషం.
దేవుడు అతని కోసమే ఫ్రెండ్ అని.
సో పిల్లలు కాల్ చేస్తున్నారండి, టీవీ సౌండ్ ఎక్కువ పెట్టారని వెళ్ళాను. సో తర్వాత కలర్ వచ్చి సేమ్ గ్రీన్ బ్లౌజ్ వచ్చే కలర్స్ చా ఒక ఫోర్ ఉన్నాయన్నమాట చూడండి. సేమ్ ఇది కూడా గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఒక నిమిషం రివర్స్లో పడింది.
సారీస్ అన్నీ ఫోల్డింగ్ వేయలేదన్నమాట, ఇంకా మొగ్గం మీద నుంచి వచ్చిన ఫోల్డింగ్ అవన్నీ కూడా. సో ఇదిగోండి గ్రీన్ బ్లౌజ్, చీ సారీ పళ్ళు. సో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, లైట్ కలర్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇందులో green and purple violet pink combination ఉందండి ఈ శారీలో అయితే. సో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ చూడండి ఈ విధంగా ఉంటుంది. మల్టీ కలర్ శారీస్ అన్నమాట, చాలా బాగుంటాయి. సో బోర్డర్ చూడండి చాలా బాగుంది. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం కట్టుకుంటే. ఆల్రెడీ మనం అంతకుముందు ఒక సా ఒక వీడియో చేసాము, అవన్నీ కూడా సోలోట్ అయిపోయినాయి అనమాట. చూడండి చాలా బాగుందండి అసలు, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. గ్రీన్లో యాక్చువల్లీ ఇక్కడ మ్యాచ్ అవుతుంది చూడండి. శారీ మొత్తం ఇలా మల్టీ కలర్ అయితే వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇంకొకరు హెల్ప్ ఉంటే బాగుంటుంది కొంచెం. సో అన్నీ ఓపెన్ చేయడం మామూలుగా ఇలా ఓపెన్ చేసేస్తానండి. ఇవన్నీ కూడా మొగ్గం మీద ఉన్న ఫోల్డింగ్స్ అనమాట, అంటే నలిగిపోతుందని చీర బాధ. చూడండి నేను ఇలా చూపించేస్తాను. సో ఇగోండి ఈ విధంగా ఉంటుంది సారీ, అర్థమవుతుందా? సారీ సారీ మొత్తము ఈ విధంగా ఉంటుంది. గ్రీన్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. బాగుంటాయండి. మీకు పిక్స్ కూడా పెడతాను, కావాలంటే కనుక పిక్స్ కూడా పెడతాను, తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి పిక్స్ కూడా పెడతాను అనమాట. And next green green blouse ఎందుకు వచ్చిందంటే అన్నిటికీ ఒక ఒక ఇంటిలో ఫైవ్ శారీస్ వస్తాయండి. ఇవి ఏంటంటే పాట్నా ఇంట్లు కదా, మనం అక్కడ ఉన్న కలరే నెయ్యాలన్నమాట బ్లౌజు పళ్ళుకి. వేరే కలర్ నేసినా బాగోదు. అండ్ చూడండి ఇది వచ్చి వంకాయ కలర్ అండి, సూపర్గా ఉంది కలరు, చాలా బాగుంది. మీకు ఇందులో కలర్స్ చూడండి ఎంత వివరంగా చూపిస్తున్నాను.
అంటే నలిగిపోతుందని చీర నా బాధ అండి, అంతకంటే ఏమీ లేదు. ఓకేనా? ఇవన్నీ మొగ్గం మీద ఫోల్డింగ్స్ అనమాట. మేము మామూలుగా ఫోల్డింగ్స్ వేస్తాము. ఓకేనా? ఇంకోటి వచ్చేసి అండ్ రెడ్ బ్లౌజు పళ్ళు వచ్చేస్తుంది. ఇంకోండి, ఇది వచ్చి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. చాలా బాగుంటుందండి, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. సేమ్ దగ్గర దగ్గర కలర్ అదే ఉంటుంది, కొంచెం లైట్ కలర్ అనమాట. మనకి ఇది బ్లూలో వచ్చింది, వంకాయ కలరు. సో ఇలా ఉంటుంది సారీ మొత్తం, చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. అండ్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ మంగళగిరి హ్యాండ్లూమ్ ఒక్కసారి కట్టారంటే మీకు ఇంకా అదే కట్టాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి శారీస్. ఇంకా ఇవి అలవాటు అయిపోతాయి అనమాట. అంటే లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్, అలాగే డీసెంట్గా ఉంటాయి శారీస్, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది ఒక కలర్ అనమాట. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. సారీ, ఓకే, పళ్ళు వెళ్ళింది, పళ్ళు వెళ్ళిపోండి, పళ్ళు. సో ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్ అనమాట. ఇది రాణి పింక్ ఉంటుంది కదా, ఆ కాంబినేషన్ అనమాట. అర్థమవుతుందా? మళ్ళీ తేడా వస్తుందా అని డౌట్ వచ్చేస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తానండి, మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకు. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు కూడా అర్థమైపోతుంది కదా సారీ అనేది. చూడండి, ఇది పింక్ అనమాట, రాణి పింక్ కాంబినేషన్ అనమాట సారీ. మనకి లైట్ లైట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఈ కలర్లో చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో బ్లౌజ్ ఇది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ మొత్తము ఈ విధంగా ఉంటుంది చూడండి, చాలా బాగుందండి శారీస్. ప్రతి శారీ కూడా ఎంత బాగుందో, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంది.
సో అందరూ లేట్ చేయకండి, మంచి కలెక్షన్ అనమాట. ఈ దసరాకి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఇది కూడా దగ్గర దగ్గర పింక్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఇదిగోండి పళ్ళు ఎక్కువగా గ్రీనే వచ్చేసాయి, పళ్ళు పళ్ళు బ్లౌజు సారీ. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది సారీ ఇదండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, మంచి కలర్ అనమాట. కలర్స్ అన్నీ ఇందులో కనిపిస్తున్నాయా? సో ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, పర్పుల్ అంటే బచ్చల పండు బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ బచ్చల పండు బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఎంత నిండుగా ఉందో చూడండి అసలు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ అనేది ఏం లేదు మన దగ్గర, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మనలాంటి వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి, పెద్దవాళ్ళే కాదు, మనలాంటి వాళ్ళు కూడా చిన్న మడతలు పెట్టుకుని కట్టుకుంటే బాగుంటుంది అనమాట సారీస్. గ్రీన్ బచ్చల పండు బ్లౌజ్ అనమాట ఇది. చూడండి నిండుగా ఉందండి కలర్ అనేది, చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, ఓకేనా. అండ్ ఇంకో కలర్ ఉంది, అది కూడా చూపించేస్తాను. సో ఇది ఒక కలర్ అన్నమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఉంటుందండి, బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఉంటుందన్నమాట, చిన్న బార్డర్ వస్తుంది అనమాట. అది లాస్ట్ కలర్ అండి, ఓకేనా. ఇవి నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. మీ కలెక్షన్ అన్నీ కూడా చూసారు కదా, మంచి కలెక్షన్ అనేది చూపించాను మీకు ఈరోజు. సో మీకు వీడియోలో అర్థం కాలేదంటే కనుక ఫొటోస్ కూడా పెడతానన్నమాట, ఓకేనా. ఓకేనండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నీలవేణి హ్యాండ్లూమ్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇది ఒక చిన్న బిజినెస్ని స్టార్ట్ చేస్తానండి, మంచిగా సపోర్ట్ చేయండి అందరూ కూడా, ఓకేనా. బాయ్ మరి.